Hi friends, welcome to my video. ఈ వీడియోలో నేను పాత రోజుల్లో ఇంటిని పేడతో అలికేవారు, దీని వెనక ఉన్న అసలు రహస్యం గురించి వివరించాలనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మన పాత రోజుల్లో ప్రతి ఉదయం ఇంటి ముందు వాకిలిలో, ఆవరణలో పేడతో అలకడం అనేది ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, ఒక శాస్త్రం, ఒక ఆరోగ్య రహస్యం ఇందులో దాగి ఉంది. చాలామంది దీన్ని పాతకాలపు ఆచారం అని భావిస్తారు, కానీ దాని వెనక ఉన్న కారణాలు అద్భుతమైనవి. ముందుగా చూద్దాం ఎందుకు మన పూర్వీకులు పేడతో ఇంత పవిత్రంగా భావించారో చూద్దాం. మొదటగా శాస్త్రీయ కారణమేంటో చూద్దాం. పేడ అంటే కేవలం పశువుల విసర్జన కాదు, ఇది ప్రకృతిలో అత్యంత శుభ్రమైన పదార్థాలలో ఒకటి. పేడలో యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ గుణాలు ఉన్నాయి. ఇది ఇల్లు అలికినప్పుడు గాలిలో ఉండే హానికరమైన సూక్ష్మజీవులను నశింపజేస్తుంది. అందుకే పాతకాలంలో అంటువ్యాధులు తక్కువగా ఉండేవి. 2. ఆరోగ్య రహస్యం ఏంటో చూద్దాం. పేడతో అలికిన ఇళ్లలో గాలి చాలా చల్లగా, శుద్ధంగా ఉంటుంది. ఇది సహజ ఎయిర్ కండిషనర్లా పనిచేస్తుంది. వేసవిలో వేడి రోజుల్లో గది ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. చలికాలంలో వేడి నిలబెడుతుంది. అంటే ఇది ఒక సహజ ఇన్సులేటర్ అన్నమాట. 3. ఆధ్యాత్మిక శక్తి ఏంటో చూద్దాం. మన శాస్త్రాల ప్రకారం పేడలో సాత్విక శక్తి ఉంటుంది. అందుకే పూజా స్థలాల్లో, దేవాలయాల్లో కూడా గోమయంతో నేలను అలకడం చేస్తారు. పేడ వాసన వలన మన మనసు ప్రశాంతంగా మారుతుంది. నెగటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. దానివల్ల ఇంట్లో దైవిక శక్తులు నివసిస్తాయనే విశ్వాసం ఉంది. 4. ఇంటి శుభ్రత మరియు సమతుల్యత ఏంటో చూద్దాం. పేడతో అలకడం వలన ఇంటికి ఒక ప్రత్యేకమైన ప్రాకృతి గ్లో వస్తుంది. ఇది నేలపై దుమ్ము పడకుండా చేస్తుంది. చీమలు, దోమలు దూరంగా ఉంటాయి. ముఖ్యంగా పాత ఇళ్లలో నేల మట్టి గదులే కాబట్టి గోమయంతో అలకడం దానిని గట్టిగా కట్టిపడేసేది, దుమ్ము మురికి రాకుండా కాపాడేది. 5. ఆధ్యాత్మిక సంకేతం ఏంటో చూద్దాం. ప్రతి ఉదయం పేడతో ఇంటి వాకిల్ని అలకడం అనేది ఈ ఇల్లు పవిత్ర స్థలం, ఇక్కడ దేవతలు వసిస్తారు అనే సంకేతం అన్నమాట. ఇది మనలో శుభభావనను నింపుతుంది. పూర్వీకులు దీన్ని ఒక పూజా భాగంగానే భావించేవారు. ముగింపు సందేశంగా చెప్పాలంటే మన పూర్వీకులు చేసిన ప్రతి ఆచారానికి ఒక రహస్యం ఉంటుంది. పేడతో అలకడం అనేది కేవలం సంప్రదాయం కాదు, అది మన ఆరోగ్యానికి, మన ఇంటి ఆధ్యాత్మిక శక్తికి ఒక అద్భుతమైన వరం. ఇప్పుడు మనం ఆధునిక పద్ధతుల్లో ఉన్న ఈ పాత సాంప్రదాయాల వెనక ఉన్న శాస్త్రం తెలుసుకుంటే వాటిని మన జీవితంలో మళ్ళీ ఆచరించాలనిపిస్తుంది. అందుకే స్నేహితులారా, మన పూర్వపు పద్ధతుల విలువలు తెలుసుకుని వాటిని గౌరవిద్దాం. పేడతో అలకడం వెనక ఉన్న ఈ రహస్యం తెలుసుకున్న తర్వాత మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఇలాంటి అద్భుతమైన భారతీయ రహస్యాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.